మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి నటుడు విషయాలు Telugu లో కూడా అదే స్థాయిలో అభిమానులను సొంతం చేసుకున్నారు. ఈయన నటించిన పలు సినిమాలు Telugu లో కూడా మంచి సక్సెస్ అందుకున్నాయి. ఇలా నటుడుగా Telugu, తమిళ భాషలో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నటువంటి ఈయన రాజకీయాల పరంగా కూడా చాలా యాక్టివ్ గా ఉంటారనే సంగతి మనకు తెలిసిందే. Vishal Vishal నటన పరంగా సినిమా ఇండస్ట్రీలో బిజీగా ఉంటూనే సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. ఇలా సోషల్ మీడియా వేదికగా ఈయన పలు సందర్భాలలో తమిళ రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. అయితే తాజాగా ఏపీ రాజకీయాల, AP Politics గురించి Vishal చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. త్వరలోనే ఏపీలో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఈయన AP CM AP CM ఎవరనే విషయానికి గురించి కామెంట్స్ చేశారు. Vishal నటించిన రత్నం అనే సినిమా ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ క్రమంలోనే Telugu లో కూడా ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా ఇటీవల ఈయన హైదరాబాద్ రాగా ఏపీ ఎన్నికల గురించి ఈయనకు ప్రశ్నలు ఎదురయ్యాయి. ఏపీలో జరగబోయే ఎన్నికలలో మరోసారి జగన్ విజయం సాధిస్తారని ఏపీ ముఖ్యమంత్రి మళ్లీ జగన్ Mohan రెడ్డి ఎస్ జగన్ Mohan రెడ్డి అవుతారు అంటూ ఈయన కామెంట్లు చేశారు. ఇదివరకు జగనన్నపై ఎన్నో దాడులు జరిగాయని వాటన్నింటినీ ఆయన ఎదుర్కొన్నారని తెలిపారు. అయితే తాను ఏ పార్టీకి మద్దతు తెలపడం లేదని, జగనన్న అంటే నాకు చాలా అభిమానం అంటూ Vishal చేసినటువంటి ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.